ముదనష్టపు పాకిస్తాన్ తన తీరు మార్చుకోవడం లేదు. ఆ దేశ ఆర్మీ చీఫ్ ఉగ్రవాదానికి మద్దతు కొనసాగుతుంది అంటూ ఓపెన్ గానే ప్రకటిస్తున్నాడు. అంతేకాదు, అసలు కశ్మీరీ ఉగ్రవాదుల పోరాటానికి అంతర్జాతీయ గుర్తింపు కూడా ఉందని, అది చట్టబద్ధమైన పోరాటం అంటాడాయన. మరోవైపు పాక్ ఆక్రమిత కశ్మీర్లో తిరిగి టెర్రరిస్ట్ క్యాంపులను పాక్ ఓపెన్ చేస్తుంది. దీంతో సరిహద్దుల దగ్గర భారత సైన్యం అప్రమత్తమైంది.
రెచ్చిపోతోన్న పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్. కశ్మీర్లో టెర్రరిస్టులు ఫ్రీడమ్ ఫైటర్లంటూ నోరు పారేసుకున్న మునీర్. పుల్వామా దాడి స్విమ్మింగ్ పూల్ మళ్లీ ఓపెన్. బరితెగించిన పాకిస్తాన్. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ పుచ్చ పగలగొట్టిన దాని తీరు అస్సలు మారలేదనేది మరోసారి తెలిసొస్తోంది. పాకిస్తాన్ బరితెగింపునకు నిదర్శనంగా బహావల్పూర్లోని జైషే మహమ్మద్ మదర్సాలో ఉన్న స్విమ్మింగ్ పూల్ను తిరిగి ప్రారంభించింది. ఈ స్విమ్మింగ్ పూల్లోనే 2019 పుల్వామా దాడికి పాల్పడిన వారికి కూడా శిక్షణ ఇచ్చింది పాక్. ఉగ్రవాదులకు శిక్షణలో భాగంగా ముందు ఇక్కడి ఈ స్విమ్మింగ్ పూల్లో పాస్ అవ్వాలి. ఆ తరువాతే వారికి ఉగ్రవాద శిక్షణ ఇస్తారని నిఘా వర్గాలు చెబుతున్నాయి. అలాంటి స్విమ్మింగ్ పూల్ ఓపెన్ అయ్యిందంటే దానర్థం పాకిస్తాన్ తిరిగి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ మొదలుపెట్టిందనే. ఆరేళ్ల క్రితం 40 మంది సిఆర్పీఎఫ్ జవాన్లను పొట్టనబెట్టుకున్న పుల్వామా దాడికి పాల్పడిన ఉగ్రవాదులు కూడా ఇక్కడే శిక్షణ పొందారు. దాడికి ముందు మహమ్మద్ ఉమర్ ఫరూక్, తల్హా రషీద్ అల్వీ సహా నలుగురు ప్రధాన ఉగ్రవాదులు ఇదే స్విమ్మింగ్ పూల్లో ఫోటోలు దిగారు. భారత్లోకి చొరబడటానికి ముందు ఉగ్రవాదులు ఈ స్విమ్మింగ్ టెస్ట్లో ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి. అలాంటి కీలకమైన శిక్షణా కేంద్రాన్ని భారత్ ధ్వంసం చేస్తే నెల రోజులకే దాన్ని తిరిగి పునరుద్ధరించడం పాక్ ఉగ్రవాద వైఖరిని స్పష్టం చేస్తోంది. దీంతో ఒక విషయమైతే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతోంది. పాక్ బుద్ధి అనేది మారేది కాదని, పైగా ఆ దేశ సైన్యాధిపతి ఆసిమ్ మునీర్ మాటలు మరీ విడ్డూరంగా ఉంటున్నాయి. కశ్మీర్లో ఉగ్రవాదులకు అండగా ఉంటామంటూ చెప్పడం ఆ దేశం ఎలా బరితెగించిందనే దానికి నిదర్శనంగా మారింది. కశ్మీర్లో ఉగ్రవాదులని స్వాతంత్ర యోధులుగా అభివర్ణించడమే కాకుండా ఆ పోరాటాన్ని అంతర్జాతీయ చట్టాలు కూడా గుర్తించాయన్నారాయన.
ఈ మధ్యనే అమెరికాలో ట్రంప్తో వైట్ హౌస్లో డిన్నర్ చేసి వచ్చిన తరువాత మరీ మాటలు ఎక్కువ చేశారని చెప్పాలి. పాకిస్తాన్పై భారత్ మళ్లీ దాడి చేస్తే తగిన సమాధానం చెబుతామన్నారు. రెండుసార్లు సర్జికల్ స్ట్రైక్స్, మరోసారి ఆపరేషన్ సింధూర్తో భారత సైనికులు చేసిన దాడికి జవాబు లేదు. కానీ మళ్లీ మరో దాడి చేస్తే అనడమంటే పాకిస్తాన్ కేవలం తన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడమే. మరోవైపు డైరెక్ట్ ఫైట్లో పాక్ దెబ్బతీయడమనేది జరగదు. కాబట్టి పాకిస్తాన్ ఇలా దొంగచాటుగా పీఓకే, ఎల్ఓసి వెంబడి దట్టమైన అటవీ ప్రాంతాల్లో చిన్న చిన్న హైటెక్ ఉగ్రవాద కార్యాలయాలను తయారు చేస్తున్నట్టు తెలుస్తోంది. భారత నిఘా వ్యవస్థలు దాడుల నుంచి తప్పించుకునేందుకే ఈ కొత్త ఎత్తుగడ వేసినట్టు తెలుస్తోంది. Lashkar-e Taiba, Jaish-e Mohammed, Hizbul Mujahideen, the Resistance Front వంటి సంస్థల కోసం ఈ కొత్త శిబిరాలను సిద్ధం చేస్తున్నారు. వీలైనన్ని ఎక్కువ స్థావరాల్లో తక్కువ ఉగ్రవాదులతో ఈ శిబిరాలను నడపడం పాక్ కొత్త కుట్ర. ఓవేళ భారత్ వీటిపై దాడి చేసినా కోల్పోయే ఉగ్రవాదుల సంఖ్య తక్కువగా ఉండేలా చూడడమే పాక్ చావు తెలివితేటలకు నిదర్శనం. పాక్ పన్నుతున్న ఈ దుష్ట పన్నాగాలను నిఘా వర్గాలు పసిగట్టడంతో భారత సైన్యం అప్రమత్తమైంది. సరిహద్దు వెంబడి గస్తీ పెంచింది.